నమస్తే అండి, నేను రజా. Kommineni శ్రీనివాసరావుని అరెస్ట్ చేసినారంట. అరెస్ట్ చేయంగానే అమ్మో 70 ఏళ్ళ పెద్ద ఆయన ఎలా అరెస్ట్ చేస్తారు, ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి కొంతమంది పెద్ద ముత్తైదులు మాట్లాడుతున్న పరిస్థితి. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు Kommineni Srinivasa Rao గారు లక్ష్మీ పార్వతి గారి విషయంలో ఒకలా, అమరావతి రాజధాని రైతుల్ని మహిళల్ని వేశ్యలని చెప్పేసి సంబోధించినటువంటి సమయంలో మరోలా, ఎలా దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు ఈయన సమర్థించేటటువంటి వ్యక్తులు? ఇప్పుడు ఎవరైతే ఆ గెస్ట్ జర్నలిస్టా ఎర్నలిస్టా ఇంకేదైనా పక్కన పెడదాం, ఆయన మాట్లాడుతూ ఉంటే అమరావతి దేవతల రాజధాని అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి ఈ వ్యక్తి మాట్లాడితే, ఆ కట్టడి చేయాల్సింది పోయి, ఆపాల్సింది పోయి, అప్పటికప్పుడు క్షమాపణ చెప్పించాల్సింది పోయి ఏం చేసినాడు? ఏమీ చెప్పలా. టాపిక్ని వేరే టాపిక్లోకి తీసుకెళ్ళినాడు. ఒక నిమిషం 2 నిమిషాలు దీని మీద మాట్లాడిచ్చి, అదే లక్ష్మీ పార్వతి గారిని ఒక కాలర్ ఏదో ఒక అనకొండ మాట అనగానే ఏ విధంగా కట్ చేసినాడు? ఇప్పటికి ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కొంతమంది ఏమో అసలుకి ఈయనకి అవుట్ రేటెడ్ సపోర్ట్ అనమాట. గుర్తుపెట్టుకోండి, నీతి నిజాయితీ నిబద్ధత అనేది మనిషి అనేది వాడికి ఉండాలి. అది లేకపోతే సిచ్యువేషన్ వరస్ట్గా మారుతుంది. ఈ రోజున కొమ్మినేని గారికి పట్టినటువంటి గతి అదే. ఆయన అంత మాట క్షమాపణ చెప్పించాల్సింది పోయి చెప్పించకపోగా పైపెచ్చు ఈ రోజున పనికి మాలిన కవరింగ్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే, ఇదే అంశంలో ఏకంగా షర్మిల గారు బయటకు వచ్చినారు. షర్మిల గారు ఆయన ఫ్యామిలీ మెంబరే కదా, కానీ ఎందుకు ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె పూర్తి స్థాయిలో అదే జర్నలిస్ట్ మీద, అదే శ్రీనివాసరావు గారి మీద, అదే ఇంకొక ఎవరో రాజు, ఆయన పేరు ఏదో రాజు అంటలే, సో ఆయన మీద ఎందుకు దుమ్మెత్తిపోసింది? సో ఇది పరిస్థితి, ఈ విధంగా నడుస్తుంది కథ.